ప్రియమిత్రులారా, తెలుగు తీపి తెన్ను తెలుపుతూ తెలుగు పదప్రయోగం, ప్రయోజనం, మాధుర్యం, మహిమను తెలుపుతూ తెలుగు పలుకు ఔన్నత్యాన్ని తెలుపుతూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఈ పూట జాతి జాతి అను రెండు పదాల వ్యాసాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. జాతినాగులను చంపుతూ ప్రతిమనాగులకు పాలు పోసినట్లు అని, జాతి కొద్దీ బుద్ధి అనేవి సామెతలు. మరి వీటిలోని జాతి అంటే జెండా జాతికి జీవగర్ర అని అంటారు. దాని అర్థం ఏమిటో తెలుసుకోండి మరి. మనుషులలో ముఖ్యంగా స్త్రీలకు అలంకార ప్రియత్వం ఉంటుంది. ముఖాన బొట్టు, ముక్కుకు ముక్కెర, మెడలో హారాలు, చేతులకి గాజులు, నడుముకి వడ్డాణం, ఇలా ఎన్నెన్నో ఆభరణాల్ని సింగారించుకోవటమే కాక ఏడు వారాల నగల్ని అలంకరించుకోవటం జరుగుతూ ఉంటుంది, కనీసం కొంతమందైనా. అలాగే కవి వ్రాసే పద్యాల్లోనూ కొన్ని అలంకారాలను అమర్చుతాడు. ఆ అలంకారాలు శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు అని వేరువేరుగా ఉన్నాయి. పద్యాలలో వాడే శబ్ద అర్థ అలంకారాలలో ఏదైనా ఒక అలంకారము జాతి అనే పదానికి గల ఒక అర్థము. సముద్రంలోని ఉప్పు అడవిలోని ఉసిరి కలిపితే ఊరగాయ. ఉసిరి శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అమృత, అవంతి, అమలకి, ధాత్రి, తిష్యఫల, వయస్త, రాధ, వజ్రము వంటి పేర్లతో పిలువబడే ఉసిరిక అనేది జాతి అనే పదానికి గల మరొక అర్థము. ఒక్కో రకమైన పద్యాన్ని వ్రాయడానికి ఒక్కో రకమైన ఛందస్సు వాడతారు. అలా ఛందస్సుతో కూడిన పద్యాలను జాతులు, ఉపజాతులు, వృత్తాలు అని విభజించారు. ఆటవెలది, తేటగీతి వంటి పద్యాలు జాతి పద్యాలు అని అంటారు. అలాంటి పద్యాలకు వాడే ఛందస్సు జాతి అనే పదానికి గల మరొక అర్థం. మనిషికి కులం కన్నా గుణం ప్రధానమంటారు. కులము లేనివాడు కలిమిచే వెలయును, కలిమిలేనివాడు కులము దిగును అని అన్నాడు వేమన. ఇంకా కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత అని అన్నారు. కులహీనమైనా కావచ్చు కానీ వరహీనం కాకూడదంటారు. ఈ కులం అన్నది జాతి అనే పదానికి గల వేరొక అర్థం. మనం ఎన్నో సుగంధ ద్రవ్యాలను వాడుతుంటాం. వాటిని వంటలోనూ ఔషధాలుగాను వాడుతుంటాం. వాటిలో జాజి ఫలము, సురభి, జీతికము, మజ్ఞాసారము వంటి పేర్లతో పిలువబడే జాజికాయ, అశ్మ పుష్పము, రాపువ్వు, రాపువ్వు అని పిలువబడే జాజి పువ్వు అనేవి కూడా జాతి అనే పదానికి గల అర్థాలే.
పిల్లలున్న వాడికి అప్పులున్న వాడికి సిగ్గుండదు అని అంటారు. అధిక సంతానం ఉన్నవాడిని బహు కుటుంబీకుడు అని అంటారు. సంతానం లేని వారిని నిస్సంతు అని అంటారు. ఈ సంతానం అనేది జాతి అనే పదానికి గల మరో అర్థమే. మనుషులు, పశుపక్షాదులు, మొక్కలు ఇలాంటివన్నీ రకరకాలుగా ఉంటాయి. మొక్కలు మొదలైన వాటిల్లోని వివిధ రకాలను వివిధ తెగలుగా చెప్తారు. ఒక్కో తెగకు ఒక్కో విధమైన విషయ వివరణలు, లక్షణాలు ఉంటాయి. అలాగే మనుషులలో అయితే ఆయా తెగలకు చెందిన కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలన్నీ వేరువేరుగా ఉంటాయి. ఈ తెగ అన్నది కూడా జాతి అనే పదానికి గల అర్థమే. అండములను బుట్టు అలర ప్రాణులు కొన్ని బుద్భుతముల బుట్టు పురుగులెల్లా స్వేదములను బుట్టు జీవులు కొన్నిరా అని అన్నాడు వేమన. ఇంకా పుట్టలోన తేనె పుట్టిన రీతిని గుట్ట మీద మణియు పుట్టిన విధమున పుట్టి మెట్టవలయు భూ భూమిని వేమ అని అన్నాడు. పుట్టుక అనే పదము కూడా జాతి అనే పదానికి గల అర్థమే. వంట ఇంకా చెయ్యలేదు అనటానికి పొయ్యిలో పిల్లి లేవలేదు అని అంటారు. పొయ్యి మీదికి పొయ్యి కిందికి ఉంటే చాలు జీవనం గడిగిపోతుంది, కలిసిపోతుంది అని అంటారు. పొయ్యి ఆరిస్తే బంధువుల రాక అని అంటారు. పొయ్యి ఊది నమ్మకం బొక్కెడు బూడిద అంటారు. పై సామెతలలోని పొయ్యి అనేది జాతి అనే పదానికి గల అర్థమే. అలాగే పూలలో ఒక రకమైన మాలతీ పువ్వు కూడా జాతి అనే పదానికి గల ఒక అర్థం. ఇంకా జాతి అనే పదానికి గల వ్యాసాన్ని వివరిస్తాను. అల్పజాతి మొప్పే అధికుల మెరుగునా అని అన్నాడు వేమన. ఇంకా పుష్పజాతులెన్నున్నా పూజ మొక్కలు సుమ అని అన్నాడు వేమన. జాతి కన్నా నీతి గొప్పదని అన్నారు పెద్దలు. సృష్టిలో మానవజాతి ఉత్తమమైనదని అందరూ ఒప్పుకుంటారు. కానీ ఆ ఉత్తమమైన జాతే జాతి జాతి అని కొట్టుకుంటూ ఉంటారు. కులము లేనివాడు కలిమిచే వెలయును, కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి అన్నాడు వేమన. ఇంకా కులము కన్న మిగుల గుణము ప్రధానంబు అని అన్నాడు. కులం కొద్దీ గుణం అని అన్నారు విజ్ఞులు. ఈ కులమనేది జాతి అనే పదానికి గల ఒక అర్థం కాగా పద్యం తెలుగువారి సొంతం అన్నది అందరికీ తెలిసిన విషయమే. అనేక రకాలుగా ఉన్న పద్యాలను వ్రాయడానికి అనేక రకాల కొలతలు ఉన్నాయి. అనగా గురువులు లఘువులతో కూడి చంపకమాల, ఉత్పలమాల, ద్విపద వంటి ఎన్నో రకాల పద్యాలున్నాయి. ఒక్కొక్క రకమైన పద్యాన్ని వ్రాయడానికి ఉండే ఒక్కొక్క కొలతనే ఛందస్సు అని అంటారు. ఈ ఛందస్సు కూడా జాతి అనే పదానికి గల అర్థమే. సృష్టిలో మనిషి మాత్రమే రకరకాల రుచులతో కూడిన ఆహారాన్ని వండుకొని తింటూ ఉంటాడు. ఆ వంటకాలలో రకరకాల మసాలాలను, వాటికి తగిన జాజిఫలము, జీతికము, మజ్ఞాసారము మజ్జాసారము, సురభి వంటి పేర్లతో పిలువబడే జాజికాయ ఒకటి. సువాసనను, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ జాజికాయ కూడా జాతి అనే పదానికి గల అర్థమే. పూజకి, పెళ్ళికి, పేరంటానికి, తలలోకి, అలంకరణకి, అత్తర్లకి ఇలా ఎన్నో అవసరాలకి మనం వివిధ రకాల వర్ణాల పుష్పాలను వాడుతుంటాం. వాటిలో గులాబీలు, మల్లెలు, బంతి, చేమంతులే కాక విరజాజి, సన్నజాజి, జాజి పూలను వాడుతుంటాం. సాయం సంధ్యలో తమ సుగంధంతో మనల్ని ఎంతగానో ఆహ్లాదపరుస్తూ ఉంటాయి సన్నజాజి, విరజాజి అనే రకాలుగా వనమాలిక అని పిలువబడే మంచి వాసననిచ్చే జాజిపూలు కూడా జాతి అనే పదానికి అర్థమే. అందరము మనుషులమే, మనుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్లు ఈ మనుషులలో ఎన్నో కులాలు, తెగలు, చిన్న పెద్ద విభేదాలు, అభివృద్ధికి ఆటంకమైన కక్షలు పెంచుకుంటూ నా తెగ గొప్పదంటే నా తెగ గొప్ప అంటూ గొడవలకు కారణమైన సృష్టిలో మరే ప్రాణికి లేని అవసరము లేని తెగ అనేది జాతి అనే పదానికున్న ఇంకో అర్థము. వాడిదెంత మంచి పుట్టుక అంటూ ఒకరు ఇంకొకరి గురించి మాట్లాడుకోవడం మనం వింటుంటాం. అలాగే ఏ పుట్టుక పుడితే ఏంటి, ఎంత ఔన్నత్యాన్ని పొందాడు అనేది వింటాం. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అన్నట్లు ఏం పుట్టుక పుట్టావు అనే తిట్లలోనూ పుట్టక పుట్టిన కొడుకు పేరు పేరు తెస్తాడు అనే ఆశలోనూ దాగిన పుట్టుక అనేది జాతి అనే పదానికి గల అర్థమే. రాత్రి, వెన్నెల అనే అర్థాలతో కూడిన పదం మాలతి అనే పదం. మామిడి చెట్టును అల్లుకున్నది మాలతి అంటూ కవులు పూలలోని ఒక రకమైన మాలతీ పూలతీగను వర్ణించారు. రాత్రి, వెన్నెల అనేవి మనిషి శరీరానికి, మనసుకు విశ్రాంతిని, ఆహ్లాదాన్ని ఇచ్చేవి. స్త్రీలు పెట్టుకునే పేరు కూడా అయిన మాలతి కూడా జాతి అనే పదానికి గల అర్థమే. సంతానం లేని వాడికి సద్గతి లేదు అంటారు పెద్దలు. సంతానం అన్నది వంశాన్ని కొనసాగించడానికి అవసరమైనది. అధిక సంతానం ఉంటే పిల్లలున్న లోగిల్ని దేవుడే మెచ్చేను అని అనుకునే రోజులు పోయి, ఇద్దరు వద్దు ముగ్గురు ముద్దు అనేది పోయి ఒకరు లేక ఇద్దరు అంటూ సంతానాన్ని పరిమితం చేసుకునే రోజులివి. సంతులేని వాడికి సరసాలెక్కువ, సంతులేని వాడికి చింత లేదు వంటి సామెతలలో చెప్పిన సంతానము అనేది జాతి అనే పదానికున్న అర్థమే. గాలి వీచటం, నీరు ప్రవహించటం, అగ్ని మండడం వంటివన్నీ చాలా సహజమైనవి, సామాన్యంగా జరిగేవే. రోజూ మనిషి తన కనీసావసరాలైన తిండి, గుడ్డ, నీడ కావాలనుకోవటం సామాన్యమైన విషయమే. అలాగే పుట్టటం, గిట్టటం కూడా సామాన్యంగా జరిగేవే. సామాన్యుడైన మనిషి అసామాన్యుడిగా ఎదగాలనుకోవడం సామాన్య విషయమే. ఈ సామాన్యము అనేది జాతి అనే పదానికి గల అర్థమే. కార్తీక మాసంలో జరిగే వనభోజనాలలో ముందుగా పూజలందుకునే మనకు ఆరోగ్యాన్నిచ్చే ఉసిరిక, భోజనాల తయారీకి కావలసిన పొయ్యి, ముఖానికి చిరునవ్వు, మనిషికి సుగుణము, అలంకారములన్న అలంకారమన్న అలంకారము అనే పదాలు జాతి అనే పదానికున్న మరికొన్ని అర్థాలు. శాంతి విలసిల్లవలె పువ్వు పూచిన విధము, చిన్న పాప నవ్వు విధము, కలకోకిల స్వరము విధము అని అన్న కవి పలుకులలోని విధము అనేది కూడా జాతి అనే పదానికున్న అర్థమే.